అరే టైసన్, ఒక చిన్న కాంటెక్స్ట్ చెప్తా విను.
హ్మ్. ఆ!
ఎన్నున్నా మనసు ప్రశాంతంగా లేకపోతే వేస్ట్.
బెస్ట్.
ఏమీ లేవు మనసు ప్రశాంతంగా ఉంటే.
సూపర్.
సో ప్రశాంతంగా ఉన్న మనసు నుంచి మనిషి ఏదైనా చేయొచ్చు.
హ్మ్.
దీనికి పెద్ద రాకెట్ సైన్స్ ఏం అక్కర్లే. ఒక చిన్న కథ చెప్పి అసలు మనసు ప్రశాంతంగా ఉంచుకోవాలంటే ఏమిటని ఒక ఆరు చిట్కాలు చెప్పుకుందాం. ఇది అందరికి ఉపయోగపడుతుంది, నాతో సహా.
హ్మ్. ఓకే.
జంతువులకు అక్కర్లే, వాటికి మనసు ప్రశాంతంగానే ఉంటుంది.
హ్మ్.
కానీ ఎవరన్నా అనుకుందాం, అసలు మనిషి మీద దున్నపోతు అంటే సంతోషపడాలి అసలు. సో ఒక యువకుడు గురువు దగ్గరికి పోయాడంట.
హ్మ్.
గురువుగారు నాకు శాంతి ఎట్లా లభిస్తుంది చెప్పండి అంటే, గురువుగారు ఏం చేశాడు, ఒక చిన్న చిప్పలో నీళ్లు తీసుకొచ్చాడంట.
హ్మ్. హ్మ్.
అదే శ్రమ, ఒక చిన్న చిప్పలో ఏం తీసుకొచ్చాడు, నీళ్లు తీసుకొచ్చాడు.
నీళ్ళు.
ఈ నీటిలో నీ ముఖం చూడు అన్నాడంట.
హ్మ్.
అప్పుడు శిష్యుడు ఏం చేశాడు, మెల్లగా వంగి ఆ గిన్నెలో స్థిరంగా ఉన్న నిశ్చలంగా ఉన్న నీటిలో తన మొహాన్ని రిఫ్లెక్షన్ చూసుకున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెంటనే గురువు ఆ గిన్నెలో రాయేశాడంట.
హ్మ్.
అప్పుడు నీరు అల్లాడిపోయి ఆ యువకుడు ముఖం కనిపించలే.
ఆ!
అప్పుడు గురువు ఏం చెప్పాడు, మనసు ఇట్లా అల్లాడితే నీకు శాంతి ఉండదు, నీటిని స్థిరంగా ఉంచినట్టే మనసును కూడా స్థిరంగా ఉంచాలి
హ్మ్.
అంతే. ఇప్పుడు ఆబ్వియస్గా నెక్స్ట్ క్వశ్చన్ వస్తుంది కదా, మరి మనసును ఎట్లా స్థిరంగా ఉంచాలి, మనసును ఎట్లా నిశ్చలంగా ఉంచాలి అంటే దానికి ఎవరైనా పాటించదగ్గ ఒక ఆరు చిట్కాలు.
హ్మ్. హ్మ్.
ఇది యూనివర్సల్గా, అంటే ఇదేం ఫార్ములా కాదు, common sense.
హ్మ్. Okay.
So meditation, జనరల్గా మెడిటేషన్ అంటే ఒక పద్ధతిని పట్టుకో.
హ్మ్.
శ్వాస మీద ధ్యాస చేస్తావా, బసరిక చేస్తావా, దానివల్ల లిబరేషన్ రాదు, జస్ట్ మనసు ప్రశాంతం అవుతుంది అంతే.
హ్మ్. Okay.
That's all. Liberation అంటే అసలు మనసే లేకుండా పోవడం,
అప్పుడు అది కూడా మెడిటేషన్ కూడా అవసరం లేదు.
ఇంక అయిపోయింది, ఇంకా the end of the story.
అంటే మెడి ఆహ్, ఇప్పుడు మెడిటేషన్ నుంచి లిబరేషన్ వస్తదా? లేదంటే
మెడిటేషన్ సరిగ్గా అర్థం చేసుకుంటే లిబరేషన్. లిబరేషన్ అంటే liberation from meditation also.
హ్మ్. హ్మ్. హ్మ్.
అర్థమైంది కదా?
అర్థమైంది.
అంటే ధ్యానం నుంచి కూడా విముక్తి కావాలి. ఎంతకాలం చేసుకుంటూ పోతాం,
హ్మ్. ఫస్ట్ అయితే మెడిటేషన్ అవసరం.
చేయాలి ఖచ్చితంగా. అట అదర్వైజ్ తెలియదు. మెడిటేషన్కి అగెనెస్ట్ గానే కాదు నేను.
హ్మ్.
ఇరవై ఐదేళ్ళు నేను సాధన చేస్తున్నాను దానికి ఇది అగెనెస్ట్ అంటే సంథింగ్ is wrong. అంటే ఎవరో నీకు తప్పుగా చెప్పారు, నువ్వు దాన్ని వెర్రిగా అర్థం చేసుకున్నావు, దాన్ని పిచ్చిగా చెప్తున్నావు, అట్లా కాదు. సో మొదటిది ఏంది, మెడిటేషన్ చెయ్యి, ఏదో ఒకటి చేయరా.
హ్మ్.
బొచ్చడు రకాలు ఉన్నాయి. శ్వాస మీద ధ్యాస పెడతావా, హృదయ స్పందన మీద ధ్యాస పెడతావా, లేకపోతే ఏదో ఒక పనిలో నిమగ్నమవుతావా,
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే నిరంతరం చిరునవ్వుతూ ఉంటావా, లేదా పొత్తి కడుపును గమనిస్తావా, లేకపోతే యోగా చేస్తావా, ఒకే భంగిమలో ఎక్కువసేపు ఉంటావా,
హ్మ్.
ఇష్టం, ఫైండ్ ఎ మెథడ్.
హ్మ్.
అది చేసినంతసేపు మనసు ప్రశాంతమవుతుంది. ప్రశాంతమైన తర్వాత కొంతసేపు ఆ ప్రశాంతమైన మనసుతో నువ్వు పని చేయవచ్చు. మళ్ళీ చెదురుతుంది, ఎవడో అన్నాడు ఏమరా బేవకూఫ్ అని మళ్ళీ చెదిరింది. అంటే ప్రతిదానికి నువ్వు రియాక్ట్ అవుతూ ఉండవు.
హ్మ్.
ఇప్పుడు అడవి మన నదిలో నీళ్లు గాలి తగిలితే రియాక్ట్ అవుతుందా లేదా?
హ్మ్. అయితే.
సో అందుకే మనసుని నదితోనే పోల్చారు.
హ్మ్.
మనసు మనసు యొక్క స్థితి ఏమిటి అంటే ప్రవాహ స్థితి, అట్లుండాలి.
హ్మ్.
కానీ మనస్సు యొక్క ప్రాబ్లం ఏంటంటే గాలి తగిలినప్పుడు అలలు వస్తాయి కదా, అట్లా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అందుకని నదిని రెండు రకాలుగా చూడొచ్చు మనం. ఎట్లా రెండు రకాలు ఏమైనా అర్థమైందా నీకు?
నదిని రెండు రకాలుగా.
నది యొక్క మూల స్థితి ప్రవాహం, మనసు ప్రవాహంలో ఉండాలి.
అవును.
కానీ నదికి అనివార్యంగా ఏం జరుగుతుంది?
హ్మ్.
గాలి తగిలితే అలలు వస్తాయి.
అలడొస్తది.
అట్లా నీకు ప్రపంచపు గాలి తగిలితే ఎవడో ఏదో మాట అంటే నీకు నచ్చిన దాన్ని ఎవడన్నా ముట్టుకుంటే నీ వస్తువు జారి పడిపోతే నువ్వు డిస్టర్బ్ అవుతున్నావు. సో లిబరేషన్ అంటే నువ్వు చూస్తున్నావు, డిస్టర్బ్ అవ్వట్లే, స్పందిస్తున్నావు, డిస్టర్బ్ అవ్వట్లే.
హ్మ్.
డిస్టర్బ్ అవ్వడం అనేది నీ యొక్క మూలస్థితి కాకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఉదాహరణకి వెహికల్ కింద పడ్డది, డిస్టర్బ్ అవ్వకు, లేపి నిలబెట్టు. డిస్టర్బ్ అయినా లేపి నిలబెట్టవలసిందే, డిస్టర్బ్ కాకపోయినా లేపి నిలబెట్టవలసిందే.
హ్మ్.
అలాంటప్పుడు డిస్టర్బ్ కాకుండా లేపి నిలబెట్టడం, మధ్యలో డిస్టర్బెన్స్ ఎందుకు వస్తుందంటే నాది అట్లెట్లా, ఎప్పుడు ఇట్లనే, శనివారం ఎప్పుడు ఇట్లనే అవుతుంది, సో మెనీ రీజన్స్.
హ్మ్. అది మనం కావాలని తెచ్చిపెట్టుకునేది కాదు. ఆటోమేటిక్‌గా వచ్చేస్తుంది.
అందుకే దీని ఎరుక, అందుకే ఎరుక అవసరం. ఇప్పుడు అవేర్నెస్ ఎందుకన్నారు? గమనించు నీ ప్రవృత్తిని, అక్కడి నుంచి బయటపడు. ఇప్పుడు ఇదైతే క్లియర్ కదా, ఏదైనా చెడిపోతే నువ్వు డిస్టర్బ్ అయినా రిపేర్ చేయించాల్సిందే, ప్రశాంతంగా ఉందా రిపేర్ చేయించాల్సిందే.
హ్మ్. హ్మ్.
మరి ప్రశాంతంగా ఉండి రిపేర్, నీకు రిపేర్ అవ్వడం ముఖ్యం తప్ప నువ్వు డిస్టర్బ్ అవ్వడం కాదు కదా.
హ్మ్.
డిస్టర్బ్ అవుతున్నది ఏంది? నీ ఆలోచన అన్నట్టు బేసికల్లీ. సో అందుకని ధ్యానం చేస్తే కాసేపు ఆలోచనలు కుదుటపడితే మనసు ప్రశాంతమవుతుంది, తాత్కాలికమే.
హ్మ్.
అందుకే తిరిగి తిరిగి చేయాలి, పునః పునః చేయాలి. రెండోది
అంటే తిరిగి తిరిగి చేయాల్సిందే మెడిటేషనా?
మెడిటేషన్.
ఓకే. హ్మ్.
అప్పుడే నీకు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ చెదిరింది, మళ్ళీ కూర్చోవాలి, మళ్ళీ చెదిరి.
హ్మ్.
ఇప్పుడు యోగా ఉంది, సంవత్సరానికి ఒకసారి చేస్తే అయిపోతుందా? రోజు చేయాలి.
సరే, ఇప్పుడు తిరిగి తిరిగి మెడిటేషన్ చేస్తాం. ఎప్పుడు అది ఆపే టైం ఎలా తెలుస్తది?
దాని మూలాన్ని పట్టుకు. ఇప్పుడు డిస్టర్బెన్స్ లేని స్థితికి రా, అంటే ఊరుకూరికే డిస్టర్బ్ కాకు.
హ్మ్. హ్మ్.
చూడడం మొదలైనప్పుడే డిస్టర్బెన్స్ పోతుంది. చెప్పిన బండి ఎగ్జాంపుల్.
హ్మ్.
నెక్స్ట్ ఇప్పుడు నువ్వు చేస్తున్నావు ఆల్రెడీ, ఫోన్ కింద పడ్డది, ప్రశాంతంగా జోలు పెట్టుకుంది, అది పగిలింది, రిపేర్ కూడా చేయిస్తావు, కానీ డిస్టర్బ్ అవడం ఏమీ లేదు,
హ్మ్. హ్మ్.
ట్రెమెండస్ చేంజ్ వస్తుంది. తద్వారా నది అనే ఒకానొక ఫిజికల్ రియాలిటీని మనం మనసు అనే ఒక ఇన్విజిబుల్ రియాలిటీకి లింక్ చేసినప్పుడు మనం ఎగ్జాక్ట్గా తీసుకోవడానికి లేదు. నదికి గాలి తగిలితే అలలు వస్తాయి
ఇప్పుడు వస్తువుల పట్ల ఎలా చూసానో, మనుషుల పట్ల కూడా అలానే చూడాలి.
అన్నిటినీ. నువ్వు చేయవలసిన పని ఏం ఆగట్లేదే.
హ్మ్.
చేయవలసిన పని అదే కదా. పని మారట్లేదు చూడు, ఏదో పోయింది వెతకాలి, వెతుకు, డిస్టర్బ్ అయ్యేందుకు వెతుకుతున్నావు? ఇంతే నువ్వు చెక్ చేసుకోవాల్సింది.
హ్మ్.
అంటే without disturbance, without being disturbed you can do the same thing. అప్పుడు నువ్వు ప్రశాంత స్థితిలో కనుక నువ్వు వెతికితే
హ్మ్.
నీ ప్రశాంతత ఉంటుంది, వస్తువు కూడా సరిచేయబడుతుంది. ఇదొకటి. రెండవది ప్రకృతితో సమయం గడపడం. ఇప్పుడు మనం మణికొండ పార్కులో చేస్తున్నది, కొత్త ఓ చెట్టు నాటు, ఓ మొక్క నాటు, నీళ్లుంటే పోయి కాస్త కుక్కలతో ఆడుకో, పిల్లలతో ఆడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పిల్లలు కూడా ప్రకృతే.
హ్మ్.
నువ్వు ఒక ఇరవై పదిహేను ఏళ్ళ అబ్బాయితో ఆడుకోలేవు.
హ్మ్.
అందరు పిల్లల్ని ఎందుకు ఎత్తుకుంటారు తెలుసా? వాళ్ళకి ఇంకా మనసు లేదు కాబట్టి.
హ్మ్.
నిజానికి ఇప్పుడు యోగుల్ని ఎత్తుకొని తీసుకుపోతారు కదా, వాళ్ళకి మనసు ఉండదు.
హ్మ్.
అందుకే ఏమైనా చేయొచ్చు. వాళ్ళకి యోగులకు దండలేస్తారు, ఒక యోగికి కాళ్ళు మొక్కుతారు, ఒక యోగికి అభిషేకం చేస్తారు, నెత్తిన జల్లుతారు.
హ్మ్.
వాడికి మనసు లేదు, వాడు ఏం పట్టించుకోవట్లేదు.
హ్మ్.
అందుకని మనసు లేకుండా ఉండాలంటే కాస్త ప్రకృతితో ఉంటే బాగుంటుంది అనేది ఒక అబ్జర్వేషన్. రెండవది. మూడవది ఏంది? బ్రీత్ని హోల్డ్ చేయడం. ఇది కూడా చాలా ఎక్సలెంట్ టెక్నిక్, మనసుని తాత్కాలికంగా కంట్రోల్ చేయడానికి, శాంతపరచడానికి.
హ్మ్.
నీకు కోపం వచ్చింది, ఆ ఒక్క క్షణంలో గుర్తుపెట్టుకో, బలంగా శ్వాస తీసుకుని హోల్డ్ చేయి,
శ్వాస తీసుకుని హోల్డ్ చేయాలి.
హోల్డ్ చేయి, వదిలిపెట్టకంగా కళ్ళు మూసుకో.
హ్మ్.
అంటే మనసు అయిపోతుంది. మళ్ళీ వదులు మెల్లగా, ఎటు వదులుతావు అని వదలకు, మెల్లగా ఖాళీ చేయి, మళ్ళీ శ్వాస తీసుకో తీసుకో.
అంటే వదిలిన తర్వాత మళ్ళీ సేమ్ అదే ఇంపాక్ట్ ఉంటదా?
నీ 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 ఇప్పుడు మన మన టాక్ ఏంది? How to be <laughs> com అదే కదా.
హ్మ్.
అందుకని ఇది పద్ధతి. నాలుగోది ఏంది? పాజిటివ్ థింకింగ్, సానుకూల ఆలోచనలు. మంచి చేయాలని చూడు, క్లీన్ చేయాలి అంటే పాజిటివ్గా. పెద్దవాళ్ళకి ఏమైనా సహాయం చేయి, రోడ్డు మీద గంట సేపు నిలబడి అడ్రస్లు చెప్పు.
హ్మ్.
నాకు తెలిసిన ఒక ఆయన ఉండే, వాడంతా అల్లరి చిల్లరగా తిరుగుతూ తిరుగుతూ అసలు వేస్ట్ ఫెలో అనుకుంటుండగా ఒకసారి బయటకు వెళ్ళి ఒక ఊర్లో
హ్మ్.
బ్యాగ్ వేసుకొని వాళ్ళ ఇంటి ఎదురుగా ఉన్న ఉంటుంది కదా చెత్త డబ్బా, అది నేను కూడా చేద్దాం అనుకుంటున్నా, క్లీన్ చేశాడు పోయి.
హ్మ్. హ్మ్.
ఆ క్లీన్ చేసి సైకిల్ వేసుకుని ఊరు బయటకు పోయి ఆ చెత్తను డంప్ చేశాడు.
హ్మ్.
ఈ విషయం కాస్త వాళ్ళ ఇంట్లో తెలిసింది. పై వలగొట్టారు వాడు. అసలు నేనేంది, నా పరువేంది, నా ప్రతిష్ట, వాళ్ళ డాడీ నువ్వు పోయి రోడ్డు మీద చెత్త ఎత్తుతావా?
హ్మ్.
ఏమనలేదు.
హ్మ్.
అయిపోయిన తర్వాత మళ్ళీ బ్యాగ్ వేసుకుని పోయి మళ్ళీ ఇంకొక వీధిలోకి వెళ్ళి చెత్త క్లీన్ చేసి మళ్ళీ వచ్చాడు.
హ్మ్.
రెండోసారి తిట్టాడు.
హ్మ్.
ఎన్నిసార్లు తిడతారు? ఫైనల్గా వాడిని కూర్చోబెట్టి అడిగారు,
హ్మ్.
ఏం చేస్తున్నావురా నువ్వు అంటే చెప్పాడు, నా ఊరు క్లీన్ ఉండాలంతే అన్నాడు.
ఒక్కటే స్టేట్మెంట్. ఎవరు ఎంత చెత్తనని వేసుకొని వాడు ఏం చేసేవాడు తెలుసా, ఇట్లా బ్యాగ్ వేసుకొని, దీని మీద ఒక చిన్న కథనం కూడా వచ్చింది, సినిమా తీయొచ్చు.
హ్మ్.
బ్యాగ్ వేసుకొని అక్కడనే టీ తాగుతారు కదా, టీ తాగగానే వేసి అందులో వేసుకుంటాడు.
హ్మ్.
ఒక ఫోర్ ఫైవ్ మంత్స్కి ఎట్లా అయిపోయిందంటే వాడు ఉన్నాడంటే చెత్త వేసేవాళ్ళు కాదు, వీడు తీస్తాడు ఆయన ఇజ్జత్ పోతుంది అట్లా.
హ్మ్.
ఆ తర్వాత ఆ చెత్త కుండీలన్నీ ఫొటోస్ తీసి వాటి పెయింటింగ్స్ చేశాడు. దానికి మైండ్ అని పేరు పెట్టాడు. ఇది ఒక కథ, ఎప్పుడన్నా అతన్ని పరిచయం చేద్దాం.
హ్మ్.
చాలామంది గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు భూమి మీద, కానీ ఈ మీడియా అట్లాంటి వాళ్ళని ఫోకస్ చేయని కారణంగా వాళ్ళు మరుగున పడిపోయినారు.
హ్మ్.
వ్యక్తిగతంగా అతను బాగున్నాడు, కానీ అతను చాలా ప్రపంచానికి పరిచయం అవ్వాల్సి ఉండే.
హ్మ్.
ఎనీవే, సో ఇది ఒకటి. అంటే బీ పాజిటివ్, కొంచెం మంచి కోరుకో,
హ్మ్.
నెగిటివ్గా ఆలోచించకు అసలు. అంటే ఎవడో చావాలని అట్లా కాకుండా అందరూ బతకాలి, అందరూ బాగుండాలి. అందుకే మనం ధ్యానం చేసినప్పుడు పాజిటివ్ థింకింగ్తోనే సర్వే జనా సుఖినో భవంతు, అందరూ బాగుండాలి. దీనికి ఇంకోటి జోడించినాం అనుకో, నెగిటివ్ థాట్, సర్వే జనా సుఖినో భవంతు, కానీ నాకు అప్పులు ఇచ్చడం మాత్రం చెడిపో, అట్లొద్దు.
హ్మ్.
నీకు నిన్ను మోసం చేసిన వాడు, నిన్ను తిట్టినవాడు, నిన్ను కొట్టినవాడు, నిన్ను ద్వేషించేవాడు అందరూ బాగుండాలి. చలో.
హ్మ్.
ఐదోది అత్యంత బ్యూటిఫుల్ థింగ్, సంగీతం.
హ్మ్.
ఏదైనా ఒక పాట నేర్చుకో. ఊరికి ఆ పాట బాగుంది ఈ పాట బాగుంది అనుకో, మొత్తం నేర్చుకో.
హ్మ్.
ఇప్పుడు తేజకు చెప్పిన ఏ మాలిక్ తేరే బంద్, ఆ పాట మొత్తం నేర్చుకున్నాడు.
హ్మ్.
నీకు ఎప్పుడు ఖాళీ సమయం ఉన్నా ఆ పాట లయబద్ధంగా పాడు, లిరిక్స్ అద్భుతంగా పాడు, దాంతోపాటు సరైన ప్రొనౌన్సియేషన్తో పాడు, నెక్స్ట్ లయబద్ధ రాగయుక్తంగా పాడు, నెక్స్ట్ ఆ పాట స్టార్ట్ చేసి ఆ పాట ఆపి నువ్వు పాడుతూ పాడుతూ మళ్ళీ ఆ పాట సౌండ్ పెంచు, రెండు సింక్ అవుతున్నాయి లేవో చూడు.
హ్మ్.
అట్లా నీ మైండ్ అనేది ఒక సరైన దిశగా జర్నీ చేయడం మొదలవుతుంది. అంటే నీకు కామ్నెస్ వస్తుంది. నీకు పాట నీకు ఎక్కడో తాగాల్సిన అవసరం లేదు, ఒక పాట చాలు.
హ్మ్.
So you are not just listening and ఏమంటే drifted away, you are also learning అన్నట్టు నేర్చుకుంటున్నావు. ఎగ్జాంపుల్, విధాత తలపున ప్రభవించినది అనాది జీవన వేదం. ఓం ఇంత రాగం తీయలేకపోయినా ఓం అను పర్వాలేదు.
హ్మ్.
నెక్స్ట్ ఆ బాలు ఎట్లా ప్రాణనాడులకు స్పందన నొసగిన ఆది ప్రణవనాదం ఓం అలను కొలనులో ప్రతిబింబించిన విశ్వరూప విన్యాసం. ఇట్లా పాడావు కదా, పాట ఎంత ఉపయోగపడుతుందంటే ఒక పిహెచ్డి చేసిన వాడు కూడా హృదయాలు గెలుచుకోలేడు.
హ్మ్.
నువ్వు స్టేజ్కి పాట పాడు, ఎక్కడ పెళ్ళికి పోయినా ఏ ఇంటికి పోయినా కీప్ సింగింగ్.
అందరు వాళ్ళ చెత్తను వదిలేసి పాటల్లో పడతారు. ఒక ఇరవై పాటలు నేర్చుకో, నువ్వు ప్రపంచాన్ని ఆనందంగా మార్చేయచ్చు. ఎక్కడ పోయినా పాటలు పాడు, బస్ స్టాప్లో పాడు, రోడ్డు మీద పాడు, విరేసం చేస్తాం మనం. కొంచెం హార్మోని నేర్చుకుంటే నేను ఎవ్రీడే గంట ఎక్కడన్నా బస్ స్టాప్లో కూర్చొని ఈ లేబర్ గిబర్ అందరు పాపం అలసిపోయి వస్తారు సాయంత్రం ఆటోల కోసం బస్సుల కోసం, టా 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 అని స్టార్ట్ చేయాలి పాటలు ఒక ఇరవై. తర్వాత మన తరఫున అందరికి టీ పోయాలి, లేదా పళ్ళు పళ్ళు పంచాలి, what ever. ఇది నీకేమి రాదు, but you are getting so much except money. నీకు మనీనే వస్తేనే మనీ వచ్చినట్లేదు, అది చాలా వస్తాయి, అభినందన వస్తుంది, అరే పాట బాగా పాడారు, ఈ పాట వస్తుందా సార్ నేను నేర్చుకుంటాను. So find a way. తర్వాత లాస్ట్ది కామ్గా ఉండాలంటే ప్రతిరోజు నువ్వు చేసే పనిలో ఆర్డర్ క్రియేట్ చేసుకో చాలు, అడ్డగోలుగా చేయకు పను. ఉదాహరణకి వంట ఫోర్ ఓ క్లాక్ చేయకు ఈవినింగ్, నువ్వు పెట్టుకో పదిన్నర నుంచి పన్నెండున్నర మధ్యన వంట అయిపోవాలి. ఆ రోజు వంట చేయలేదా బయట తింటా, నేను కిచెన్లోకి పోను, ఫిక్స్ చేయి, నీ ఇష్టం. అంటే ఎవరి ఆర్డర్ వాళ్ళదే. ఇప్పుడు మనం పుస్తకాలు పంపిస్తున్నాం, మనం అందరం కలిసి చర్చించి ఒక ఆర్డర్ క్రియేట్ చేసుకున్నాం, కామ్నెస్ వచ్చిందా లేదా? లేకపోతే ఎంత హడావిడి, ఎంత గందరగోళం, నువ్వేం రాసినావు నేనేం రాసినా, అట్లా చూడు ఇట్లా చూడు, డిస్కషను, మాటలు. సో నీకు ఆర్డర్ కనుక నిజంగా ఎస్టాబ్లిష్ అయితే మాటలు అవసరం లేదు. అట్లాంటి ఆర్డర్ క్రియేట్ చేయాలి. అంటే ఎక్కడ భాష పక్కకు జరుగుతుందో అట్లాంటి ఆర్డర్ క్రియేట్ చేయగలిగితే అద్భుతం అన్నమాట. సరే, ఒక్కడున్నప్పుడు భాష ఎలాగో అక్కర్లేదు, పది మంది ఉన్నప్పుడు కూడా భాష అక్కర్లేదంటే అందరూ ఒక ఆర్డర్లోకి రావాలి. దీన్ని అగ్రిమెంట్ అంటున్నాం. మనం కుటుంబ సభ్యులతో కూడా చిన్న ఆర్డర్ క్రియేట్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు నేను మా అమ్మతో నేను ఎప్పుడు పడితే అప్పుడు మాట్లాడను, సాయంత్రం ఎనిమిదిన్నర తొమ్మిది నుంచి పది మధ్య నీకు ఫోన్ చేస్తాను. రోజులో ఒక ఐదు పది నిమిషాలు నీతో నీ రూమ్లోకి వచ్చి స్పెండ్ చేస్తాను, మిగతా టైంలో నేను రాను. చూడాలనిపిస్తే వస్తా, చూస్తా, వెళ్ళిపోతా. నన్ను చూడాలనిపిస్తే రా, చూసి వెళ్ళిపో. కానీ టు స్పెండ్ టైం మధ్యాహ్నం పూట వస్తా, లేదా రాత్రి పూట ఒకసారి వస్తా. ఆర్డర్ ఫస్ట్లో ఆర్డర్ అవుతుంది, ఎవరితో అప్పుడు చూడాలనిపిస్తే అట్లా కుదరదు. అర్థం చేసుకో. ఇప్పుడు నేను ఏదో పని చేస్తున్నా, డిస్టర్బ్ అవుతుంది. అట్లాగే నిన్ను నేను డిస్టర్బ్ చేయను, నీ స్పేస్ నీకుంది. సో ప్రతి దాంట్లో ఒక ఆర్డర్ క్రియేట్ చేసుకున్నాం అనుకో, అది కూడా హార్మోనియస్గానే, హిట్లర్ లాగా డిక్టాట్ కాదు, ఇట్లనే చేయాలంటలేము. మనం చర్చించి ఒక ఆర్డర్ క్రియేట్ చేసుకుంటున్నాం. దీనివల్ల ఒక హార్మోని ఖచ్చితంగా వస్తుంది. ఏ వస్తువు అక్కడ పెట్టడం, అందరితో సౌమ్యంగా మాట్లాడడం, ప్రతి ఒక్కరికి గారు తగిలించు, సర తగిలించు, ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఆటో వాళ్ళు వచ్చాడు, అతని పేరు ఏదో అప్పారావు, అప్పారావు గారు, రెస్పెక్ట్, నీకు హృదయంలో రెస్పెక్ట్ ఉందో లేదు, ఆర్డర్ క్రియేట్ చేసినావు, నాతో పాటు అందరినీ నేను రెస్పెక్ట్ ఇస్తాను. ఇప్పుడు ఎవరో అన్నారు ఏ గారు గీరు అనకు, లేదు లేదంటే నేను అందరినీ గౌరవిస్తాను, మీరు పట్టించుకోకండి దాన్ని ప్లీజ్. మీరు నన్ను ఏమన్నా పిలవచ్చు, నేను మాత్రం అందరికీ సార్ అని పిలుస్తాను, మేడం అంటాను, గారు అంటాను, పెద్దవాళ్ళు వస్తే శ్రీ అంటాను, what ever. So ఒక ఆర్డర్ కనుక ఎస్టాబ్లిష్ చేసుకోగలిగితే మనస్సు ప్రశాంతం. ఎందుకంటే ఆర్డర్ is mind.
మైండ్ కూర్చుంటుంది అట్లా. అటు కాకుండా ఆర్డర్ లేదనుకో మైండ్ కేయాటిక్గా మారిపోతుంది. అది అటు పరిగెడుతుంది, ఇటు పరిగెడుతుంది, దాన్ని పట్టుకోమంటుంది, దీన్ని పట్టుకోమంటుంది, అది చేద్దామంటే ఇది చేద్దామంటే ఏది చేయకుండా పోతుంది లాస్ట్. అటు కాకుండా వంద ఉన్నా సరే లేదు లేదు ఈ వన్ అవర్ ఇదే బా ఇదే చేస్తా, ఆ తర్వాత మిగతా ఆర్డర్ వచ్చేసింది. ఒక్కసారి నువ్వు బలవంతంగా చేసినావు అనుకో నెక్స్ట్ మైండ్ ఫిక్స్ అయిపోతుంది. నెక్స్ట్ వన్ అవర్ నేను బుక్ చదువుతా, మరి ఎంత వన్ అవర్ అంటే ఎగ్జాక్ట్ పదకొండు నుంచి పన్నెండు ఆ టైంలో చదువుతా, చదవలేదా ఊరికి పడుకుంటా, కానీ వేరే పని చేయాలి. శనివారం మాత్రమే సినిమా చూస్తా, మిగతా టైంలో అడగొద్దు నన్ను. చెప్పినావు అనుకో అసలు నీ ఫ్రెండ్స్ ఎవరు ఫోన్ చేయరు, చేస్తే శనివారమే చేస్తారు. అప్పుడు నువ్వు శనివారం సినిమా గురించి మాట్లాడినా ఎవరు డిస్టర్బ్ అయ్యే వాడు ఎప్పుడో చెప్పిండ్రా, వాడు శనివారమే చూస్తాడు, మిగతా టైంలో వాడు మన జోలికి రాడు, మేము కూడా డిస్టర్బ్ చేయొద్దు. ఇప్పుడు నాకు ఎవరు ఫోన్ చేసినా ఏమంటారు, ఫోన్ చేయగానే ఎక్కువ టైం తీసుకోము రీసా గారు అని చెప్తారు. ఆర్డర్ క్రియేట్ అయింది. అంటే నేను ఎవరి టైంని తినను, నా టైంని ఎవరు తినరు. Let us respect each other, let us save each other's time. So ఈ చిన్న చిన్న పద్ధతులు కనుక పాటిస్తే చంచలమైన కోతిలా ఉన్న మనసు మెల్లగా అణిగి కొన్నిసార్లు అది దైవంలాగా మారిపోతుంది, గుడిలో విగ్రహంలా ప్రశాంతంగా, కొన్నిసార్లు ప్రశాంతంగా ప్రవహించే నదిలా మారిపోతుంది, కొన్నిసార్లు వికసించే ఒక ఫ్లవర్ లాగా మారిపోతుంది. ఒక్కొక్కరిది ఒక్కొక్క పద్ధతిగా అవుతుంది. ఎవరి ఎసెన్స్ వాళ్ళదే. నీలాగా నేను ఉండక్కర్లేదు, నేనులాగా నువ్వు ఉండక్కర్లేదు. నీ ఆర్డర్ నీది, నా ఆర్డర్ నాది. బట్ నీ ఆర్డర్ ఫాలో అయ్యి నువ్వు ప్రశాంతంగా మారు, నా ఆర్డర్ ఫాలో అయ్యి నేను ప్రశాంతంగా మారుతా. నీ పాజిటివ్ థింకింగ్ నీదే, నా పాజిటివ్ థింకింగ్ నాదే. బట్ రెండు పాజిటివ్ థింకింగ్స్ వల్ల వచ్చే ప్రశాంతత ఒకటి, దాన్ని ఇద్దరం అనుభవిద్దాం. నీ ధ్యానం నీదే, నా ధ్యానం నాదే. నువ్వు ఒక పాట నేర్చుకుని నేను ఒక పాట నేర్చుకుంటా. బట్ నేర్చుకునే ప్రక్రియ మూలం ఒకటి అని తెలుసుకొని మనం పీస్ఫుల్గా జీవించవచ్చు. ఇది అనివార్యం. ఇది ఖచ్చితంగా చేస్తేనే నీ యొక్క జీవితం చాలా బాగుంటుంది. లేకపోతే మరణ సమయంలో చాలా ప్రాబ్లం వస్తుంది, డిస్టర్బెన్స్ ఎక్కువైపోతుంది. అంటే ఇప్పుడు ఇప్పుడే నువ్వు సెటిల్ చేయలేదనుకో, అప్పుడు నీకు నోరు లేదు, పళ్ళు లేవు, కానీ బాధ అయితే ఉంటుంది కదా. బాధకి పళ్ళు నోరుతో పని లేదు కదా. అందుకని ఇప్పుడే బాధ నుంచి బయటపడాలి. ప్రతిదానికి బాధపడడం, ప్రతిదానికి ఫీల్ అవ్వడం, ప్రతిదానికి బ్లాస్ట్ అవ్వడం, ప్రతిదానికి వాదోపవాదాలు పడడం, దానివల్ల ఏమొస్తుంది? ఏమి రాదు. దానికంటే ఒక పుస్తకం చదువు, ఒక పాట నేర్చుకో, ఒక కొత్త ఆర్ట్ నేర్చుకో, మొబైల్ రిపేరింగ్ నేర్చుకోపోయి రోజు ఒక గంట సేపు వన్ ఎంత తర్వాత ఇంట్లో ఇప్పుడు మొబైల్ వచ్చేసింది, దాంట్లో ఒక యాడ్ పెట్టు, మొబైల్ రిపేరింగ్ చేస్తాను, ఇంటి నుంచే ఆపరేట్ చేయొచ్చు. నువ్వు హాయిగా మధ్యాహ్నం పూట కూర్చొని రోజుకు రెండు వందలు సంపాదించుకోవచ్చు. వండర్స్ జరుగుతాయి. త్వరలో ఆర్ట్ వర్క్షాప్ కూడా స్టార్ట్ చేద్దాం అనుకున్నాం. కరికులం సెట్ చేస్తున్నా. ఒకసారి సెట్ అయితే ఆర్డర్ సెట్ చేయాలంటే మంత్లీ లాస్ట్ వారంలో రెండు రోజులు ఫిక్స్ అయిపోయింది. ఇంకా ఇంకా మిగతా రోజులు మనం పట్టించుకోవట్లే. సో రెండో వారం అయిపోయిన తర్వాత మూడో వారం అంతా పబ్లిసిటీ, అంటే జనాలకు మనం మెసేజ్ చేస్తాం వర్క్షాప్ దేని గురించి. సో ఆ వర్క్షాప్లో ఒకటి ఏంటి, ఎవరి వర్క్షాప్లో will invite a guest.
గెస్ట్ ఎవరు? పెయింటరే, స్కెచింగ్ చేసేటోడు. వాడు ఒక డెమాన్స్ట్రేషన్ ఇస్తాడు, వెళ్ళిపోతాడు. ఈ వర్క్షాప్ ద్వారా వచ్చిన డబ్బుతో అతనికి మనం కొంత ఇస్తాం, తద్వారా అతనికి జీవిక నడుస్తుంది.
హ్మ్.
దాంతోపాటు మనం ఇప్పుడు నువ్వు ఉన్నావు, నువ్వు వాటర్ కలర్ చేస్తావు. సో నువ్వు ఒక one hour water colour demonstration చెప్తావు.
హ్మ్.
తర్వాత ఎలాంటి స్కెచ్ బుక్లు వాడాలి, ఎలాంటి పెన్సిల్స్ వాడాలి ఇంకెవరో చెప్తారు. అందరూ అన్నీ చేయక్కర్లేదు.
హ్మ్.
ఒక చిన్న డెమాన్స్ట్రేషన్, ప్రపంచవ్యాప్తంగా ఆర్ట్ ఎట్లుంది, ఆర్ట్ లేకపోతే లైఫ్ ఏంది అనేది ఒక చిన్న హాఫ్ అన్ అవర్ థీరీ. ఇదంతా కలిపి ఒక ఎయిట్ అవర్స్ ప్యాకేజ్. ఎయిట్ అవర్స్కి ఒక రెండు వేలు మూడు వేలు మంచి డబ్బులు తీసుకోవాలి, మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, అందరికీ సరిపోయినంత పళ్ళు, ఆ తర్వాత కొంచెం కర్డ్ రైస్, కొంచెం అన్నం, కారం అన్నం పెట్టినాం అనుకో, అదొక చిన్న అది ఆర్డర్ ఫిక్స్ చేయాలి. ఇంకెప్పుడు అదే ఉంటుంది.
హ్మ్.
మామిడికాయ పచ్చడి అన్నము, చింతకాయ పచ్చడి అన్నము, లేకపోతే ఇంకేదో అన్నము, ఆ తర్వాత కొంచెం కర్డ్ రైస్, దాంతోపాటు పళ్ళు వచ్చి పన్నెండు.
హ్మ్.
అవన్నీ ఆల్రెడీ ఫిక్స్ చేయబడ్డాయి. అక్కడ ఎవరు ఎవరు సర్వ్ చేయరు, ఎవరికి ఎప్పుడు ఆకలి అయితే అప్పుడు తినొచ్చు, క్లాస్ ఇంటూ కూడా నువ్వు తినొచ్చు. ఇట్లా ఏదో ఆర్డర్ ఫిక్స్ చేయాలి. ఇది బాగాలేదనుకో ఆర్డర్ చేంజ్ చేయాలి. ఆహా, క్లాస్ అయిపోయినాకనే భోజనానికి ఒక టైం ఉంటుంది. అట్లా నా ఉద్దేశం ఏంది, అసలు ఎయిట్ అవర్స్ ఏ నియమం లేదు, సబ్జెక్టివ్గా అవర్స్ అవర్స్ మారుతుంది. కానీ నువ్వు తినాలంటే తింటూ కూడా పని చేసుకోవచ్చు. అప్పుడే నీకు ఆర్ట్ వస్తుంది బయటికి. నువ్వు స్ట్రిక్ట్గా కూర్చుంటే రాదు. అదే ఇంజనీరింగ్ క్లాస్ అంటే అది వేరే, సంగీతం క్లాసులు తినుకుంటూ చేయకూడదు. కానీ ఆర్ట్ నువ్వు పాటలు వినుకుంటూ పెయింటింగ్ వేయాలి, మాట్లాడుకుంటూ పెయింటింగ్ వేయాలి, ఒకరితో ఒకరు ఇంటర్ఫియర్ అవుతూ పెయింటింగ్ వేయాలి. అట్లయితేనే వస్తుంది అది ఇంటరాక్టివ్ ఆర్ట్ అన్నది. అట్లా ఆర్ట్కి సంబంధించి ఎటువంటి ఆర్డర్ వస్తుందో అది ఫిక్స్ చేస్తాను. ఇది నేను చెప్పాలనుకున్నది. సో అందరూ ప్రశాంతంగా హాయిగా జీవించడానికి ఎవరి ప్రయత్నం వాళ్ళు చేయవలసిందే. అప్పుడే జీవితంలో కాస్త హాయి, కాస్త మానసిక ఉల్లాసం, ఆనందం అనేవి దిగుతాయి. అదర్వైజ్ డిస్టర్బెన్స్లో చచ్చిపోతాం. నువ్వు చచ్చిపోవడం కదా, నీ డిస్టర్బెన్స్ అందరినీ డిస్టర్బ్ చేస్తుంది, అది కూడా ఉంది. రీసా రసో వైసా. ఈరోజు ఒక ఇద్దరు మిత్రులు కొంత కొంత డబ్బు పంపించారు, పది పది మొక్కలకి. ఈరోజు కూడా ఒక పది మొక్కలు నాటుతా మణికొండ పార్క్లో.